వేములవాడ రాజన్న ఆలయం విస్తరణ పనుల విషయంలో ప్రభుత్వం దాగుడు మూతలాడుతుంది, రాజకీయం చేస్తుంది. రాజన్న ఆలయానికి ఉన్న ప్రాశస్త్యం, ప్రాముఖ్యం భక్తుల నమ్మకాలకు విరుద్ధంగా తీసుకుంటున్న నిర్ణయాలపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దర్శనాలకు సంబంధించి అధికారులు పూటకో మాట చెప్తుండటంతో భక్తులు గందరగోళానికి గురవుతున్నారు. నిజానికి రాజన్న ఆలయ విస్తరణకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంది. ఆలయాన్ని అత్యంత వైభవంగా నిర్మించాలని సంకల్పించిన నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ముప్పై మూడు ఎకరాల స్థలాన్ని సేకరించడంతో పాటు సుమారు నూట ఇరవై కోట్లతో గుడి చెరువును సుందరీకరించారు. ఆలయానికి అనుసంధానంగా ఉన్న ప్రధాన రహదారులు, ఇతర అభివృద్ధి పనులకు వందల కోట్లు వెచ్చించింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత సంవత్సరం నవంబర్ ఇరవైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడ రాజన్న ఆలయానికి డెబ్బై ఆరు కోట్లు కేటాయించినట్టు పేర్కొంటూ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. మొత్తం నూట యాభై కోట్లతో మొదటి దశ పనులు చేపట్టినట్టు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చెప్తున్నారు. ఆలయ అభివృద్ధిని అన్ని పార్టీలు, భక్తులు స్వాగతిస్తున్నారు. కానీ విస్తరణ పనులు ఎలా చేస్తారో స్పష్టత ఇవ్వకుండా గోప్యత పాటిస్తున్నారు. గతంలో ఒకసారి నామమాత్రంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిన అధికారులు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో సుమారు ఆరు వందల ఎనభై కోట్లతో అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. ఈ అభివృద్ధి విస్తరణ పనులను ఎప్పటిలోగా పూర్తి చేస్తారు? ఎన్నింటికి టెండర్లు పూర్తి చేశారు? భక్తుల విశ్వాసాలకు, నమ్మకాలకు లోబడి విస్తరణ పనులు చేపడుతున్నారా అనే దానిపై స్పష్టత లేదు. శ్రీ రాజరాజేశ్వర స్వామి సాక్షాత్తు చెరువు కట్టపై కొలువుదీరి ఉన్నారు. విస్తరణ నిర్మాణ పనులను పిల్లర్లు వేసి నిర్మిస్తామని ఆది శ్రీనివాస్ చెప్తున్నారు. వీటిని సిమెంట్తో నిర్మిస్తారా లేక రాతి కట్టడాలు చేస్తారా అనే సందేహాలున్నాయి. విస్తరణ పనుల నేపథ్యంలో ఆలయ మూసివేత, దర్శనాల నిలిపివేత విషయంలో పూటకో ప్రకటన వెలువడుతుంది. దీంతో భక్తులు అసౌకర్యానికి గురవుతున్నారు. రాజన్న ఆలయంలో నిత్యం నిర్వహించే కోడమొక్కులు, అభిషేకాలు, అన్నపూజ, కుంకుమ పూజ, నిత్య కళ్యాణం, చండీ హోమం తదితర పూజా కార్యక్రమాలను ఈ నెల పదకొండు నుంచి భీమేశ్వర స్వామి ఆలయం వద్ద నిర్వహించడానికి ఏర్పాటు చేసినట్టు అదే రోజు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ నెల పన్నెండు నుంచి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో దర్శనాలను నిలిపివేస్తున్నట్టు దేవాలయ అధికారులు ప్రకటించారు. అంతేకాకుండా ఈ నెల పదకొండున ప్రభుత్వ ఆది శ్రీనివాస్ భీమేశ్వర స్వామి ఆలయంలో స్వయంగా కోడె మొక్కులు చెల్లించి పూజలను అధికారికంగా ప్రారంభించినట్టు తెలిపారు. దీనిపై విమర్శలు రావడంతో మరో ప్రకటన జారీ చేశారు. ప్రధాన ఆలయంలో నిత్య కైంకర్యాలు, చతుష్కాల పూజలు ఆలయ అర్చకులు యథావిధిగా అంతరంగికంగా నిర్వహిస్తారని ప్రకటించారు. భక్తులు తన మొక్కులు తీర్చుకోవడానికి రాజన్న ముందు కోడె మొక్కులు, ఇతర పూజ కార్యక్రమాలు తీర్చుకుంటారు. వీటిని భీమేశ్వర ఆలయంలో ఎలా చేస్తామని భక్తులు ప్రశ్నిస్తున్నారు. రాజన్న ఒక చోట, మొక్కులు మరో చోట ఎలా తీర్చుకుంటామని భక్తులు వేస్తున్న ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేని పరిస్థితిలో అధికారులున్నారు. ఏటా కోటిన్నర మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు తెలంగాణ కుంభమేళ, సమ్మక్క సారలమ్మ జాతర ఉంది. ఈ జాతరకు వెళ్లే భక్తులు ముందుగా రాజన్నను దర్శించుకోవడం ఆనవాయితీ. ఆ సమయంలోనే దాదాపు కోటి మంది భక్తులతో ఆలయం కిక్కిరిసిపోతుంది. వచ్చేది కార్తీక మాసం. దీనికి తోడు సమ్మక్క భక్తుల తాకిడి ప్రారంభం కానుంది. ఇటువంటి పరిస్థితుల్లో భీమేశ్వర ఆలయంలో పూజలు చేస్తే రాజన్న దర్శనం ఎలా కలుగుతుందని ప్రశ్నిస్తున్నారు. రాజన్న ఆలయంలో పన్నెండు నుంచి దర్శనాలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించిన ఆదివారం మళ్లీ కల్పించారు. ఆదివారం నుంచి రాజన్న ఆలయంలో దర్శనాలు బంద్ చేస్తున్నట్లు ప్రకటించడంతో వేములవాడ పట్టణంలోని దాదాపు నాలుగైదు వేల మంది భక్తులు తరలివచ్చి శనివారం రాత్రి వరకు స్వామివారిని దర్శించుకున్న తీరు ప్రభుత్వ హడావిడి నిర్ణయాలకు, పొంతనలేని ప్రకటనలకు, పటిష్ట ప్రణాళిక లేని విస్తరణ పనులకు అద్దం పడుతుందని విమర్శలు వస్తున్నాయి.